డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశాలతో జనసేన నెల్లూరు నాయకులు మరియు గీతా వైభవ్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ వద్ద నుంచి విఆర్సీ సెంటర్ వరకు నగర సంకీర్తన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ 11 రోజులుగా చేస్తున్న దీక్ష ఈ రోజు పూర్తయిందని, దానికి మద్దతుగా గీతా వైభవ్ ట్రస్ట్ చైర్మన్ నజీర్, వారి భక్త బృందం మరియు జనసేన నాయకులు సంయుక్తంగా నగర సంకీర్తన చేయడం జరిగిందని అన్నారు.
సనాతన ధర్మాన్ని కాపాడండి. భారతదేశంలో, రాష్ట్రంలో ముఖ్యంగా గత 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఎన్నో దేవాలయాల మీద దాడులు జరిగాయి, శిలలు అవమానానికి గురయ్యాయని కేవలం ద్రవ పదార్థాన్ని మాత్రమే తీసుకుంటూ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు దీక్ష చేసి ఈరోజు తన శరీరాన్ని కష్టపెట్టుకుంటూ తిరుమల కొండ మెట్లెక్కి శ్రీవారి దర్శనం చేసుకున్నారు. దానిలో భాగంగా నెల్లూరు నుంచి నగర సంకీర్తన చేయాలని భావించినప్పుడు గీతా వైభవ్ ట్రస్ట్ చైర్మన్ నజీర్ గారు కూడా మనతో జతకల్చడం జరిగింది. ఈరోజు విజయవంతంగా గాంధీ బొమ్మ సెంటర్ నుంచి విఆర్సీ సెంటర్ దాకా నగర సంకీర్తన జరిగింది. దీనిలో పాల్గొన్న గీతా వైభవ్ ట్రస్ట్ మెంబర్లకు, జనసేన నాయకులకు పేరు పేరు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మనం చూసినట్లయితే సనాతన ధర్మం గురించి ఒక అధర్మ చక్రవర్తి మాట్లాడుతున్నాడు. ఏమయ్యా కాకాని, అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడండి అంటూ దీక్ష చేస్తుంటే నీకు వచ్చిన నొప్పి ఏంటి? బయట మీ గురించి ఏమనుకుంటున్నారంటే కల్తీ కాకాని, కంత్రి కాకాని, కలుషిత కాకాని, ఇంకో కా ఉంది మళ్ళా చెప్తాను. కల్తీ కాకాని ఎందుకయ్యా అంటే గతంలో కల్తీ మద్యం ఇప్పించి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు, అందుకని కల్తీ కాకాని. కంత్రి కాకాని ఎందుకంటే న్యాయదేవత సాక్షిగా కోర్టులో ఫైళ్లు దొంగతనానికి గురైన కేవలం మీ ఫైళ్లు మాత్రమే దొంగిలించబడ్డాయి, అందుకే కంత్రి కాకాని అనుకుంటున్నారు. కలుషిత కాకాని ఎందుకంటే విచ్చల విడిగా పరిశ్రమలకు లైసెన్స్ ఇచ్చి మీరేమో నెల్లూరు వచ్చి కూర్చొని సర్వేపల్లి నియోజకవర్గంలో కాలుష్య కోరల్లో ఇక్కుకున్న కొంతమంది దళిత పేదల్ని గాలికి వదిలేశారు, అందుకే మీరు కాలుష్య కాకాని అన్నారు. చివరిది, మైనింగ్ అక్రమంగా తవ్వి తరలిస్తున్నారని ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తే అక్కడికి ఎవరినో పంపించావు, ఆ కా దానికి వదిలేశాను, ఆ కాకా నేను కూడా అనుకోవచ్చు. సనాతన ధర్మం కాపాడండి, ఎవరి ధర్మం వల్ల గొప్ప అని ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారికి ప్రపంచ వ్యాప్తంగా మద్దతు ఉంది. ఇది మరొక్కసారి చెప్తున్నాను, కేవలం హిందూ మనోభావాలకు సంబంధించిన విషయం. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. దీన్ని ఏ ఒక్కరు కూడా వక్రీకరించినా హిందువుల వ్యతిరేకి అవుతారని మరొకసారి తెలియజేస్తున్నాను. 11 రోజుల దీక్షను విజయవంతం చేసి సఫలీకృతంగా తిరుమలకి వెళ్ళొచ్చిన పవన్ కళ్యాణ్ గారు రేపటి రోజున తిరుపతిలో వారాహి సభను నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అక్కడికి విచ్చేసి సభని విజయవంతం చేసి హిందూ సోదరులకు సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు ఏ మెసేజ్ ఇస్తారో తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.